To Amma Telugu Vantalu. ఈరోజు నేను గుడ్లు ఏపుతాను, ఏపి ఉప్పు కారం చిమ్ముతాను. ఎలా చేస్తానో చూడండి. నేను 4 గుడ్లు ఉడకేసాను. ఉడకేసి తొక్క తీసి కొంచెం లైట్గా కన్నాలు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు గుడ్లు, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను, ఆయిల్ వేసాను. లైట్గా ఒక రవ్వ పసుపు, ఒక రవ్వ సాల్ట్. ఉడకేసిన గుడ్లు ఉన్నాయి కదా, మనం ఇప్పుడు ఇందులో చేయాలి. కాస్త వేగనివ్వండి, ఇవన్నీ కలపొద్దు. వేగిన తర్వాత కలుపుతాం. కాస్త వేగిన తర్వాత వేగిపోయిన చూసారా అయితే ఇప్పుడు మళ్ళీ ఇలా తిప్పుతాను. ఇంకో చూసారా గుడ్లు ఎలా వేగినాయో. పసుపును ఒక రవ్వ ఉప్పు వేస్తాం కదా, అందుకని గుడ్లు ఏమీ అంటుకోవన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత కాస్త గరం మసాలా, కాస్త కారం, కాస్త సాల్ట్, ఇవన్నీ వేసి కలిపేసుకోండి. కలిపేసుకుని స్టవ్ కట్టేయండి. స్టవ్ కట్టేద్దాం. ఇంకా ఇంకా చూసారా గుడ్లు అవి చక్కగా బాగా వేగిపోయినాయి. ఈ ఆయిల్ అందులో కలుపుకుంటానికి బాగుంటుంది. గుడ్లు నంచుకుని చక్కగా పిల్లలకి పని కూడా చక్కగా బేగ అయిపోతుంది. ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ చక్కగా అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది. గుడ్లు మీరు ఇలా వేపుకుని తిని ఎలా ఉందో నాకు చెప్పాలి. నాకే కాదు ఇంకో నలుగురు చెప్పాలి. కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మీరు గుడ్లు ఉడకేసుకుని ఇలా వేపుకుని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.